హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి PUNE MAHARASHTRA GOVT బాల భారతి తెలుగు చూస్తూ ఉన్నాము. బంగారు మనసు అనేటువంటి లెసన్ని మనము చూడబోతున్నాము. చిన్న కథ. బడి నుండి రాగానే పడక కుర్చీలో కూర్చొని పంటి నొప్పితో బాధపడుతున్నటువంటి తాతయ్యను చూచి అంకిత గబగబా దగ్గరకు వెళ్ళింది. పంటి నొప్పి తగ్గలేదా తాతయ్య అని అడిగింది. తగ్గలేదమ్మా అన్నాడు తాతయ్య. అయితే పదండి డాక్టర్ దగ్గరికి వెళ్దాము అని అంది అంకిత. ఉండమ్మా, మీ నాన్న వచ్చాక వెళ్దామనుకున్నా వెళ్దామన్నారాయన. ఉండండి, ఇంత నొప్పి ఎంతసేపు ఓర్చుకుంటారు, నేను ఇప్పుడే వస్తాను అంటూ ఇంటి లోపలికి వెళ్ళింది. ఒక డబ్బా చేతపట్టుకుని వచ్చింది. ఏమిటమ్మా ఆ డబ్బా అని అడిగాడు తాతయ్య. ఇది నా కిడ్డీ బ్యాంక్ తాతయ్య, ఇందులో నేను దాచుకున్న డబ్బులున్నాయి. డబ్బుల కోసమే కదా నాన్న వచ్చాక వెళ్దామన్నారు. ఇక పదండి త్వరగా వెళ్దాం డాక్టర్ దగ్గరికి అంది. తాతయ్య నవ్వుతూ, నీ కిడ్డీ బ్యాంక్ డబ్బులు ఎందుకమ్మా అన్నారు. అంకిత తండ్రి ఆఫీసు నుండి వచ్చి తాత మనవరాలి యొక్క సంభాషణ అంతా విన్నాడు. తాతపై కూతురు చూపినటువంటి ప్రేమకు శ్రద్ధకు సంతోషించి మెచ్చుకున్నారు. నీ కిడ్డీ బ్యాంకు లోపల పెట్టుకునిరా, తాతయ్యను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్దాము అన్నాడు తండ్రి. మా పాప మనసు బంగారు మనసు అన్నారు తాతయ్య. సో ఈ విధంగా వచ్చేసి మనము కిడ్డీ బ్యాంక్ వచ్చేసి మనము దాచుకోవడానికి, డబ్బులు దాచుకోవడానికి మనము పిల్లలు వచ్చేసి ఉపయోగించుకుంటాం. వాళ్ళకి డబ్బు గురించి తెలియదు అనమాట. డబ్బులు ఇస్తున్నారు, దాచిపెడుతున్నాము అంతే తప్పనిచ్చి ఆ యొక్క దాని యొక్క విలువలు కూడా వాళ్ళకి తెలియదు అనమాట. ఆ యొక్క డబ్బు యొక్క విలువ కూడా తెలియదు. సో అంత స్వచ్ఛమైనటువంటి ప్రేమగా ఉంటారు పిల్లలు.